నమస్కారాలు. ఈ గులకరాయి అటాక్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగి కొన్ని రోజులు అవుతున్నాయి కానీ దాని మీద ఆ కేసు మీద ఇంకా వేడైతే తగ్గట్లేదు. ఎందుకంటే ఎక్కడో మలుపులు, ట్విస్టులు మీద ట్విస్టులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈ విషయం చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఎవరో ఒక మైనర్ బాలుడు, ఎవరో అతని పేరు సతీష్ అనేసి చెప్తా ఉన్నారు. అతనేదో ఒక ఇంత ఇంత గులకరాయి తీసి ఇసిరేసినారంట. అంత చీకట్లో అది నేరుగా వెళ్ళి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగలడం అనేది ఒక వింత. సరే, ఓకే, దాన్ని కూడా ఏదో జనాలు విన్నా నమ్మినా నమ్మకపోయినా సరే ఏదో అది అనుకుందాం, ఒక పక్కన అది సరే అనుకునే అనుకుందాం. అది పోతే అది పోంగా ఆ గులకరాయి వెళ్ళి మళ్ళీ ఇక్కడ తగిలి మళ్ళీ ఆ గులకరాయి వెళ్ళేసి పక్కనే ఉన్నటువంటి వెల్లంపల్లి అనే నాయకుడికి, వైసీపీ నాయకుడికి వెళ్ళి కుడి పక్కన తగిలింది, కంటికి తగిలింది. ఎంత విడ్డూరం చూడండి. ఈ రాయే అక్కడ తగిలింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగిలి, తర్వాత మళ్ళీ వెళ్ళి వెల్లంపల్లి గారికి ఇక్కడ తగిలింది. సరే, ఆయన ఫస్ట్ రోజు బాగా బిర్యానీ పొట్లం అంతా కట్టు కట్టించుకొని అందరికి జనాలు కనపడి అందరికి చెప్పినారు. ఇది కూడా జనాలకి ఆశ్చర్యంగా ఉన్నా సరే ఒక వింత అనుకుందాం, సరే అని అనుకుందాం. మరుసటి రోజు పొద్దున కల్లా అదే వెల్లంపల్లి గారు అదే బిర్యానీ పొట్లం అంత కట్టుని ఎడం పక్క తీసి కట్టుకోవడం తిరిగి రావడం జరిగింది. ఇది అసలు ఏమన్నా ఆశ్చర్యంగా ఉందా? మరుసటి రోజు ముందు రోజేమో ఈ పక్క పొట్లం అన్నారు, మరుసటి రోజు ఈ పక్క పొట్లం అంటా అన్నారు. అది ఏమన్నా కట్లు, ఇదేమన్నా అసలు దీన్ని బట్టి కరెక్ట్గా తేటతెల్లం అయిపోలే అందరికీ, ఇది ఒక డ్రామా అనేసి. దీనికన్నా వేరే సాక్ష్యం ఇంకేమన్నా కావాలనా? ఒక గులకరాయి ఏంది, ఎవరో బాలుడు ఎక్కడో నుంచి దూరంగా విసరడం ఏంది, అది ఇక్కడ తగిలేయడం ఏంది, అది అక్కడి నుంచి మళ్ళీ వెల్లంపల్లి గారికి వెళ్ళి కుడికన్ను మీద తగలడం ఏంది. సరే తగిలింది పో, ఆయనన్నా సరే కనీసం దాన్ని ఒకటన్నా మెయింటైన్ చేసినాడా? మరుసటి రోజు నుంచి మళ్ళీ తీసుకెళ్ళేసి ఈ కట్టుని కాస్త ఈ పక్క పెట్టడం ఏంది అంటే కుడి ఎడమ అయిపోతే అది ఎక్కడ జరుగుతుందా? అది ఒక్క రోజులైనా రాత్రికి రాత్రే మారిపోతాయి అవన్నీ కూడా. ఏం విడ్డూరం, ఏం విచిత్రం. సో దీని గురించి ఇంకెవరో విశ్లేషణ చేయాల్సిన అవసరం లే, ఎవరో ఇంకా ఇన్వెస్టిగేషన్లు అవి ఇవి ఏవో చేయాల్సిన పని లేదు. ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది కదా, వెల్లంపల్లి గారు చేసిన డ్రామా ఈయనే డ్రామా ఆడుతున్నారా? దీన్ని బట్టి చూస్తే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గత 10 రోజులుగా ఈ పక్క ఒక స్టిక్కర్ వేసుకొని దాన్ని పెట్టుకొని ఇంకా తిరుగుతున్న ప్రచారం చేస్తూనే ఉన్నారు.
ఏదైనా మామూలుగా సిజరిన్, పెద్ద పెద్ద ఆపరేషన్ సిజరిన్ జరిగిన వాళ్ళే ఒక 5 రోజులు 10 రోజులకి లేచి ఆరామంగా నడుస్తా పడతా ఉంటే, చిన్న గులకరాయి తగిలిన దానికి ఇన్ని రోజులుగా ఆయన కట్టు కట్టుకొని తిరగడం, పాపం ఆయన ఇంత ప్లాన్ వేసి, ఇంత స్కెచ్ చేసి, ఇంతమందిని మాయ చేసి, ఇంతమందిని స్క్రిప్ట్ రాసి జరిపించి దాన్ని ఎగ్జిక్యూషన్ చేసి చెయ్యాలని రక్తి పండించాలని చూస్తే లాస్ట్కి ఎల్లంపల్లి గారు కుడి కన్ను ఉన్నటువంటి ఆ యొక్క బ్యాండేజ్ కాస్త మరుసటి రోజు కల్లా ఎడం కన్ను మీద పెట్టే కొందుకి జనాలందరూ కూడా ఆ విషయం తెలుసుకునే కొందుకి ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఒక పక్కా డ్రామా అనేసి జనాలకు అర్థమైపోయింది. దీన్ని బట్టి చూస్తే ఒక సింపతి కోసం, ఒక చిన్న జనాల్లో ఒక సింపతి క్రియేట్ సహజంగా సింపతి వస్తే అది మంచిదే, కానీ ఇట్లాంటి దాన్ని ఏమంటారు కృత్రిమ పరంగా ఆ సింపతిని క్రియేట్ చేసి దాని ఏదో లబ్ధి పొందాలనుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. జనాలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. దీన్ని చూస్తే కోడికత్తి కూడా అప్పుడు జరిగింది కూడా నిజంగానే డ్రామా అనేసి ఇప్పటికే జనాలు నమ్ముతూ ఉన్నారు. ఇంక ఇట్లాంటి ఎన్ని చేసినా కానీ జనాల్లో ఎటువంటి సింపతి రాదు సరికదా, ఇంకా ఒక తెలియనటువంటి అసహ్యం దిగజారుడుతాం తప్ప ఇంక వేరే ఉపయోగం అయితే లేదనేసి నా అభిప్రాయం.